అందరికీ హాయ్. లో బడ్జెట్లో మొన్న పెట్టిన మొబైల్స్ అయితే కంప్లీట్గా సేల్ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకో టూ ఫోన్స్ అయితే నేను సేల్కి తీసుకొచ్చానండి. రెండు రియల్మీ ఫోన్సే. ఒకటేమో రియల్మీ నార్జో 50ఏ, ఒకటేమో రియల్మీ C25i. ఒకసారి చూడండి మొబైల్ కండి. C25i మొత్తం అంతా ప్రాపర్గా ఉందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి రియల్మీ నార్జో 50ఏ మొబైల్. ఇది కూడా మీకు పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ టూ మొబైల్స్ మీకు 4 GB RAM, 64 GB internal స్టోరేజ్తో వస్తాయండి. దీంతో పాటు మీకు ఫ్రీగా case and temper glass with charger కూడా మీకు ఫ్రీగా ఇచ్చేస్తామండి. వీటి కాస్ట్ 3500, 3500 అండి. టూ మొబైల్స్ కలిపి మీకు 7000 రూపీస్కి మాత్రమే ఇచ్చేస్తున్నాం. ఇలా మన మరెన్నో మొబైల్స్కి మన పేజ్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. మన షాప్కి ప్రతిరోజు మొబైల్స్ అనేవి బడ్జెట్లో వస్తూనే ఉంటాయి. ఇవన్నీ మీకు కావాలనుకుంటే మన పేజీని ఫాలో అవుతూ ఉండండి. మన page name SBC cell point, old dairy farm junction and Kommadi junction, Vizag. Thank you.